నేటి వైశిష్ట్యం అమ్మ, అలాగే ఇవాల్టి వైశిష్ట్యం ఏముందో తెలియచేయండి.
నేటి వైశిష్యంలో ఈ రోజున aja ekadashi అన్నది ప్రధానంగా చెప్తాం. శ్రావణ మాసంలో కృష్ణపక్షంలో వచ్చే ekadashi aja ekadashi. సాధారణంగా మనం చూసినట్లయితే సంవత్సరంలో దాదాపు ఇరవై నాలుగు ఏకాదశులు, అధిక మాసం అయితే మళ్ళీ ఎక్స్ట్రా ఏకాదశులు వస్తాయి. కృష్ణపక్షంలో వస్తాయి, శుక్లపక్షంలోనూ వస్తుంది ఒక ekadashi. కానీ శ్రావణ మాసంలో వచ్చే ekadashi, ఈ అజ ఏకాదశికి ఒక ప్రాముఖ్యత ఉంది. అది ఏ రకమైన ప్రాముఖ్యత అన్నది కూడా మనం తెలుసుకొని విధానం, దాని కథా విధానం ఏదైనా ఉందా అన్న విషయాన్ని చూస్తే, అసలు aja ekadashi అంటేనే, అజ అంటే ఏంటంటే మరల పుట్టుక లేకుండా, దాని యొక్క విశేషం. aja ekadashi చేస్తే అశ్వమేధ యాగం చేసినంత ఫలం లభిస్తుంది. ఈ ఈ రోజున అందరూ కూడా ekadashi అనగానే విష్ణు భక్తులు విష్ణుమూర్తిని పూజించుకోవడం, ఉపవాసం ఉండడం, జాగరణ చేయడం, మర్నాడు ద్వాదశ గడియల సమీపించినప్పుడు దీన్ని ఉపవాసాన్ని వదిలివేసి వాళ్ళు ఆహారం తీసుకోవడం, రాత్రంతా హరినామ కీర్తనలు, ఇవి అది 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 ఎప్పుడూ ఉండేదే. అయితే ఈ aja ekadashi అసలు ఇంతకుముందు ఎవరన్నా చేస్తే దీని ఫలితాలు ఇలా ఉన్నాయా అనుకున్నప్పుడు కూడా దీన్ని ముఖ్యంగా యుధిష్ఠిరుడికి చెప్పడం జరిగింది మన యొక్క శ్రీకృష్ణుడు విష్ణుమూర్తి. ఏ రకంగా అంటే, ఇంతకు పూర్వకాలంలో ఒకసారి సత్యహరిశ్చంద్రుడు తెలుసు కదా అందరికీ, ఆయన తన రాజ్యాన్ని భార్యా పిల్లల్ని పోగొట్టుకొని ఒకానొక చోట చాలా ఇబ్బంది పడే విధంగా ఆ రకమైన ఇబ్బందుల్లో కార్యక్రమాలు చేసుకుంటూ ఉంటున్న సమయంలో ఆయన చాలా బాధపడతాడు. ఏమనంటే, ఎందుకు నేను ఇంత ఇబ్బంది పడుతున్నాను, ఏ కార్యక్రమం చేస్తే నేను ఈ సమస్యల నుంచి బయటపడతాను, దీనికి ఏమన్నా పరిహారం పరిష్కారం ఉందా అని ఆయన చాలా బాధపడతాడు. ఆ సమయంలో గౌతమ ఋషి ఆయన దగ్గరికి వస్తాడు. వచ్చి నీ యొక్క విషయం ఏంటి అంటే మొత్తం విషయం అంతా కూడా తన గురించి చెప్తాడు ఆయన హరిశ్చంద్రుడు. నేను ఇలాగా నా రాజ్యాన్ని ఇలా కోల్పోయాను, నా బిడ్డ, నా భార్య, నేను ఇలాంటి చోట ఈ వృత్తి చేస్తున్నాను అని తన బాధని వెళ్ళబుచ్చినప్పుడు, అయితే సర్వ పాపాలు పోగొట్టేది, నీ యొక్క కీర్తి వైభవాల్ని మరల తీసుకొచ్చేది ఒక వ్రతం లాంటిది aja ekadashi, శ్రావణమాసం కృష్ణపక్షంలో వస్తుంది. దాన్ని గనక చేసినట్లయితే విధి విధానంగా నీకు కోల్పోయినవన్నీ తిరిగి వచ్చే అవకాశాలు ఉన్నాయి. నీకు ఇంకా పుణ్యం మిగిలి ఉంది కాబట్టి నేను ఇప్పుడు నీ దగ్గరకు వచ్చి ఈ విషయాన్ని చెప్పగలుగుతున్నాను అని చెప్పి ఆయన ఇదవుతాడనమాట ఆ గౌతమ్ ఋషి. వెంటనే ఈయన ఏం చేస్తాడంటే ఆ విషయాన్ని విధి విధానంగా వెంటనే చేస్తారు ఈ సత్య హరిశ్చంద్రుడు. చేసినప్పుడు ఆయనకి చేస్తుండగానే ఆయన పూర్వవైభవం, ఆయన సంతానం, ఆయన భార్య, ఆయన రాజ్యం తిరిగి ఆయనకి లభించడం, ఇలాంటివన్నీ కూడా జరుగుతాయి. అంటే అనేక అశ్వమేధ యాగ ఫలం అంటే చిన్నది కాదు, అది చాలా చాలా ఉత్కృష్టమైన అంశం. దాన్ని స్వయంగా విష్ణువు మనకి యుధిష్ఠిరుడికి చెప్పడం, దాన్ని అందరూ కూడా పాటించడానికి ప్రయత్నాలు చేయడం అంత విశేషమైన కార్యక్రమంగా దీన్ని చెప్తారు. మామూలుగా ఈ యొక్క పూజలో సాధారణంగా ekadashi దానికి సంబంధించిన కథ, అసలు ఏంటి ekadashi అన్నప్పుడు అది ప్రతి నెలలో వచ్చే ekadashi కథ డిఫరెంట్గా ఉంటుంది. అంటే మామూలు అసలు ekadashi అనేది ఎలా ఏర్పడింది, విష్ణుమూర్తికి చాలా ప్రియమైనది అదే. విష్ణుమూర్తికి ఆయన మీద ఒక రాక్షసుడు దండెత్తి ఆయన్ని ఇబ్బంది పెట్టి ఆయన ప్రదేశాన్ని ఆక్యుపై చేయాలని ప్రయత్నం చేసినప్పుడు విష్ణు వెళ్ళిపోయి గుహలో దాక్కున్నప్పుడు ఆయన తన మానసిక శక్తితో ఒక అమ్మాయిని పుట్టించి ఆ అమ్మాయికి ekadashi అని పేరు పెట్టి ఆ అమ్మాయి ద్వారా ఆ రాక్షసుణ్ణి అంతమొందించాడు. కనుక ఆయనకి ekadashi అంటే చాలా ప్రియం. ఆ రోజున ఉపవాసం ఉండి విష్ణు భక్తులందరూ ఆయన్ని పూజించి కార్యక్రమాలన్నీ చేస్తారు. అంటే జాగరణ, ఉపవాసం, లేకపోతే విష్ణు సంకీర్తనలు, విష్ణువుని ఇదిగా చేయడం అన్నీ చేస్తారు ఖచ్చితంగా. ఆ రకంగా చేస్తారు. కాబట్టి విష్ణుమూర్తికి అతి ప్రియమైన రోజుగా మనం ఏకాదశిని చెప్తాం. అది ఆయన మానసుతో సృష్టించిన అమ్మాయి ekadashi. కాబట్టి అది మామూలుగా అసలు ఏకాదశికి దానికి కథకి ఉండే రిలేషన్. కానీ ఇక్కడ ఈ aja ekadashi అనేది మాత్రం దీని విశిష్టత అశ్వమేధ యాగ ఫలం చేసినంత పుణ్యం. దీని వలన వ్యక్తులు కోల్పోయిన అంశాలు తిరిగి తెచ్చుకోవడం, ఆరోగ్యపరంగా, సంతానపరంగా, వృత్తిపరంగా, రాజ్యానికి సంబంధించిన విషయాల్లో, కుటుంబపరమైన విషయాల్లో, ఆర్థిక అంశాలలో ఏదైతే వ్యక్తి ఏది కోరుకుని తను కోల్పోయాను అనుకున్నాడో దాని ప్రకారం చేయడం వల్ల దానికి చాలా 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 విశేషత అనేది ఈ అజ ఏకాదశికి ఏర్పడింది. మామూలుగానే శ్రావణ మాసం అంటే నోములు, వ్రతాలు ప్రతిరోజుకి విశిష్టతే. కానీ ఈ రోజుకి ఈ రకమైన విశిష్టతని చెప్పడం అనేది మనం చూస్తాం. కాబట్టి ఈ రోజు విశిష్టతలో aja ekadashi అత్యంత ముఖ్యమైన రోజుగా మనం భావించవచ్చు.
అమ్మ, ఈనాటి శుభదినం కార్యక్రమం ద్వారా రాశి ఫలితాలు తెలియజేశారు. అలాగే నేటి పంచాంగ వివరాలతో పాటు మరి నేటి వైశిష్ట్యం కూడా చాలా చక్కగా మా ప్రేక్షకులకు తెలియజేశారు. ధన్యవాదాలు.
నమస్కారం.
వీక్షించారు కదండి, ఇది ఈనాటి శుభదినం కార్యక్రమం. తిరిగి రేపటి కార్యక్రమంలో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు సెలవు. నమస్కారం.